ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 19, 20 తేదీల్లో సింహరాశి వారికి ఒక బలమైన వ్యక్తి మీ ఇంటికి వస్తారు. వారి వల్ల మీకు ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అది ఏ విధంగా వస్తుందో అలాగే వారి వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యమే కాకుండా మీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తారు. అలాగే వారు మీకు చాలా సపోర్ట్ ఉంటారని చాలా నమ్ముతారు. అలాంటి నమ్మకం వీరికి ఇస్తారు. కాబట్టి వారు ఎవరో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈ బలమైన వ్యక్తి మీ ఇంటికి రావడంతో మీకు ఎంతో అదృష్టం, ఐశ్వర్యం, ధైర్యం, సపోర్ట్ అన్నీ కలిగి ఉంటాయి. అలాగే వారి వలన మీకు జీవితంలో ఎప్పుడూ ఏ లోటు ఉండకుండా ఉంటుంది. ఈ వీడియో మీరు శ్రద్ధగా విన్నట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దాని ద్వారా మీరు ఎలా నడుచుకోవాలి, వారు ఎప్పుడొస్తారు, ఏ సమయంలో వస్తారు అని పూర్తి అంశాలు తెలుసుకుందాం. రాశి వారికి వచ్చేవారు అసాధ్యం అనుకునే పని కూడా సాధ్యమయ్యే అవకాశాలు చూపిస్తారు. మనిషి ఎప్పుడు కుప్పకూలిపోతారో, ఎప్పుడు సాధ్యం కాదని వెనుకడుగు వేస్తారో అప్పుడు ఆ వ్యక్తి మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ 2 రోజుల్లో ఆ బలమైన శక్తి మీ ఇంటి ముందుకు వస్తారు. వాళ్ళ మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి సంతోషం మాత్రమే మిగులుతుంది. చాలా పెద్ద శక్తి మీ ఇంటి తలుపు తట్టబోతున్నారు. కాబట్టి మీకు ఇక నుండి అన్ని శుభవార్తలే వింటారు. సూచనలు ఎలా ఉంటాయంటే అకస్మాత్తుగా పరిస్థితులు మారుతుంటాయి. కాబట్టి మీకు అప్పుడే అర్థమవుతుంది మీకు మంచి రోజులు మొదలయ్యాయని అర్థమవుతుంది. వారి వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుందని కూడా అర్థమవుతుంది. అదృష్టం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్టం అంటే మీకు డిసెంబర్ 20వ తేదీ నుండి గోల్డెన్ టైం వచ్చింది. కాబట్టి ఏది చేసినా కలిసి వస్తుంది. మీ ఇంటి చుట్టూ, మీ చుట్టూ సానుకూల సమయం, సువర్ణమైన సమయం ఉంటుంది. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా వాటిని సద్వినియోగం చేసుకోవడం వల్ల మీరు ఏ పని చేసినా కలిసి వచ్చేలా ఉంటుంది. రాబోయే 48 గంటల్లో మీ ఇంట్లో ఈ శక్తి కొలువుంటుంది. కాబట్టి వారి వల్ల ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. ఇక వ్యాపారం చేసేవారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏదైనా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకునేవారు డిసెంబర్ 20వ తేదీన ఉదయాన్న శనీశ్వరుడికి పూజ చేసి శివలింగానికి నీటితో అభిషేకం చేసి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారు పెట్టవచ్చు. దీనివలన వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందుతుంది.
మీ చుట్టూ ఉన్న వాళ్ళు, మీ శత్రువులు ఇప్పుడు చూస్తూ ఉండిపోతారు. అలాంటి సమయం మీకు వస్తుంది. గొప్ప తేజస్సుతో చాలా ముందుకు వెళ్తారు. మీరు ఎవ్వరితో పోల్చుకోకుండా మీ జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. మీ మనసుని స్థిరంగా ఉంచి ఆలోచించండి. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. ఏ పని చేస్తే మీకు బాగుంటుంది, ఏ పని చేస్తే ఎలాంటి లాభాలు వస్తాయో ఆలోచించి నిజాయితీగా పనిచేసుకోండి. దానివల్ల ఎంతో అభివృద్ధి చెందుతారు. అలాగే ఇక నుండి సింహరాశి వ్యక్తులు చాలా ఆనందంగా ఉంటారు. ఏమి చేస్తే చాలా డబ్బు ఆదాయం పెరుగుతుంది అనే ఆలోచన విధానాల్లో ఉంటారు. ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందటానికి ఆ వ్యక్తి కూడా మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అలాగే ఆ వ్యక్తి తలుచుకుంటే మీ తలరాతనే మార్చే శక్తి వారికి ఉంటుంది. డిసెంబర్ 19, 20 తేదీల్లో రాబోయే 48 గంటల్లో మీకు అదే జరగబోతుంది. కాబట్టి మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా పూల పాన్పులా ఉంటుంది. ఆ వ్యక్తి మహిమ మీ కళ్ళతోనే చూడబోతున్నారు. ఎందుకంటే 48 గంటల్లో మీ ముందుకి ప్రత్యక్షం అవుతారు. కాబట్టి వారి అదృష్టం, మీ అదృష్టం ఎలా ఉంటుంది, అలాగే వారు మీకు ఎలాంటి అదృష్టాన్ని ఇస్తారు, ఆర్థికంగా ఏ రూపంలో ఇస్తారు అని పూర్తి అంశాలు ఈ 2 రోజుల్లో మీకు అర్థమవుతుంది. మీకు గోల్డెన్ టైం కాబట్టి ఈ సమాచారం మీరు మాత్రం అస్సలు మిస్ కాకండి. అలాగే సింహరాశి వ్యక్తులకు గొప్ప లక్షణాలు కలిగి ఉంటాయి. చిల్లర చిల్లర పనులు చేసుకోకూడదు, ఎలాంటి వ్యక్తులతో స్నేహం చేయాలి అని మంచి ఆలోచనలు ఉంటాయి. మూడవ ఇంట్లో బుధుడు ఉన్నాడు. అష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి వీరి వల్ల ఎటువంటి సంఘటనలు మీ జీవితంలో ఎదురవుతున్నాయి, అలాగే ఈ 2 రోజుల్లో మీకు ఎలా నడుచుకుంటున్నాయి, వాటిని ఎలా అధిగమించాలి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. చాలా కాలంగా ఎలాంటి పని చేసినా అన్ని నష్టాలు, కష్టాలు, బాధలు మాత్రమే ఉన్నాయి. ఇవి అన్నీ ఎందుకు వస్తున్నాయి అని ఇప్పుడు మీకు అనుమానం వస్తుంది. గతంలో జరిగిన ఇబ్బందులన్నీ ఆలోచించకుండా మీరు ప్రతి ఉదయాన ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేయండి. దాని వలన ఎన్నో ఇబ్బందులన్నీ తొలగిపోయి గతంలో నడిచిన కాలం అవన్నీ మర్చిపోయి ప్రశాంతంగా రోజు గడవాలని చూస్తారు. అలాగే ఈ 2 రోజుల్లో ఏదైనా లోన్స్ పెట్టినట్లయితే ఇప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయి, లేదా ఈ రోజున వస్తాయని మీకు తేదీ తెలుస్తుంది. మీరు దూర ప్రయాణాలు చేయకండి. ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది కాబట్టి దూర ప్రయాణాలు కాస్త మానుకోండి. అలాగే సొంత వాహనాలు తీసుకుని మీరు బయటకు వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రమాదాలకు దూరంగా ఉండాలంటే మీకు అవసరమైతేనే ఆ వాహనం తీయండి. పెద్ద ప్రమాదాలు కావు, కానీ చిన్న చిన్న ప్రమాదాలు మాత్రం వస్తాయి. వీలైనంత మట్టుకు మీరు వాహనాలు నడపకపోవడమే చాలా మంచిది. అలాగే సింహరాశి వ్యక్తులు, ప్రెగ్నెన్సీ ఉన్నవారు కొన్ని రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ 30 రోజులు జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు ఇబ్బందులు అనేవి ఉండవు. ఈ సింహరాశి వ్యక్తులు షేర్ మార్కెట్ జోలికి మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే నష్టం కనబడుతుంది. పంచమంలో కుజుడు, అష్టమంలో శని ఉండడం వల్ల కొన్ని నష్టాలు కూడా కనిపిస్తున్నాయి. అష్టమంలో కుజుడు దృష్టి ఉంది, అలాగే అష్టమంలో శని దృష్టి ఉంది. కాబట్టి ఏది చేసినా కొన్ని విషయాలలో కలిసి రాదు, కానీ వాటిని చిన్న చిన్నగా అధిగమించడానికి ప్రయత్నం మాత్రం చేయవచ్చు. అలాగే వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అలాగే సింహరాశి వ్యక్తులకు వివాహం వారికి వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వ్యక్తులు వివాహం కోసం ఎదురుచూస్తున్న వారు మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఎన్ఆర్ఐ విదేశీ ప్రయాణాలు చేస్తారు, ఎన్ఆర్ఐ సంబంధాలు వస్తాయి. అలాగే ఒక వ్యక్తి, బలమైన వ్యక్తి మీ ఇంటికి వచ్చి మీకు ఎంతో సపోర్టుగా ఉంటారని అనుకుంటున్నాం కదా, వారెవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీరాముడు మరియు హనుమంతుడు. వీరిద్దరే మీ ఇంటికి రూపంలోనైనా వీరిద్దరూ వస్తారు. మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందం మాత్రమే చూడడానికి వారస్తారు. మీకున్న కష్టాలన్నీ తొలగిపోయేలా చూస్తారు. మంచి సలహాలు ఇస్తారు. అలాగే మంచి మంచి అవకాశాలు మీ ముందర ఉంచుతారు. కాబట్టి ఈ 2 రోజుల్లో మీ ఇంటికి ఎవరు వచ్చినా కూడా వారిని నిర్లక్ష్యం చేయకండి. వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. ఆర్థికంగా ఎన్నో లాభాలు పొందుతారు.